హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారని ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన రెండు ఛానల్స్ని Audio Feast, Ctv Audio Feast and Ctv Colors of Life, ఈ రెండు ఛానల్స్ని మీరు ఓన్ చేసుకుని మీ సబ్స్క్రిప్షన్స్ తోటి మీ వ్యూస్ తోటి ముందుకు తీసుకువెళ్ళవలసిందిగా కోరుకుంటూ మన హర్రర్ జర్నీలోకి మీ అందరికీ స్వాగతం అండి. ఈ హర్రర్ జర్నీలో నేను చేసిన ఘోస్ట్ హంటింగ్ ఎక్స్పీరియన్సెస్ నేను చెప్తున్నాను. మా వాళ్ళకి నాకు జరిగిన సంఘటనలు నేను చెప్తున్నాను. ఇవన్నీ థౌజండ్ పర్సెంట్ నిజమైనటువంటి యథార్థ సంఘటనలు కనుక ఇందులో లేని హర్రర్ చూపించలేను, ఉన్నదాన్ని మార్చలేను. సో నెక్స్ట్ మీ అందరికీ ఒక ఆఫర్ అండి, ఘోస్ట్ లవర్స్కి ఒక ఆఫర్. నవంబర్లో మేము ప్రారంభించబోయే ఘోస్ట్ హంటింగ్ కార్యక్రమం సెకండ్ ఇన్నింగ్స్ అండి. మా మేము చేసింది ఫస్ట్ ఇన్నింగ్స్, ఇప్పుడు మీరు చేయబోయేది సెకండ్ ఇన్నింగ్స్. దీనికి ఆసక్తి గలవారు యువతీ యువకులు ఎవరైనా కానీ, మేల్ అండ్ ఫిమేల్ ఎవరైనా పనికొస్తారండి. వాళ్ళు గుండె ధైర్యం ఉన్నవాళ్ళు, ముందుకు దూసుకు వెళ్ళగలిగిన వాళ్ళు, ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాల వయస్సులో ఉన్నవాళ్ళు మాత్రమే దీనికి అర్హులు. పూర్తి ధైర్య సాహసాలతో ముందుకెళ్ళే వాళ్ళు నాకు కావాలి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఆసక్తి కలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా నా పర్సనల్ మెయిల్ ఐడి కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, దానికి మీరు కాంటాక్ట్ చేయండి. అట్లాగే మన రెండు ఛానల్స్లోనూ మీరు మీ జీవితంలో ఎదుర్కొన్నటువంటి యథార్థ సంఘటనలు, భయానక సంఘటనలు ఏమైనా ఉన్నట్లయితే దాన్ని మన ఛానల్స్ ద్వారా మీరు వినాలని భావించినట్లయితే తప్పకుండా మీకు జరిగిన యథార్థ సంఘటనని నాకు మెయిల్ చేయండి. తద్వారా నేను దాన్ని చక్కటి ఇన్సిడెంట్గా నేను మన ఛానల్లో మీ పేరు చెప్పి మరీ నేను ప్రసారం చేస్తాను. మీరు వద్దనుకుంటే మీ పేరు రహస్యంగా ఉంచబడుతుంది. సో మీ ప్రైవసీకి ఎటువంటి భంగం రాదు. కనుక ఈ అవకాశాలు రెండింటినీ ఉపయోగించుకుని ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ స్టోరీస్ అయితే పంపిస్తున్నారు, ఇంకా వాటిని కుకింగ్ చేయవలసి ఉంది. సో దానివల్ల ఈ అవకాశాలని మీరు మన ఛానల్స్ ఇస్తున్న ఈ అవకాశాలని ఉపయోగించుకొని నాకు కూడా మీరు సహకరించి మీరు కూడా థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ని ఓన్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుతున్నానండి. మనిషిని చూసి మనిషే భయపడే రోజులు కరోనా పాండమిక్ టైం. ఎవరిని చూసినా అనుమానం. అటువంటి విచిత్రమైన కండిషన్లో ఒకరిని చూసి ఒకరు రాకుండా ఉంటే బాగుండు అని ఆలోచించే రోజుల్లో ఒక హైదరాబాద్లోనే ఒక కరోనా ఐసోలేషన్ వార్డులో గాంధీ హాస్పిటల్ కరోనా రోగులు పిట్టలు రాలినట్టుగా రాలిపోతూ ఉన్నటువంటి ఆ పాండమిక్ టైంలో సర్వీస్ చేయడం కోసం పదిహేను రోజులు ఉండవలసి వచ్చింది. ఊరకనే, అంటే వాలంటీర్ సర్వీస్. అది కూడా నేను వేయించుకున్నది మార్చరీ దగ్గరండి. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ తమ వారి ముఖాలను కూడా చివరి చూపు చూడలేక, అరణ్యరోదనగా ఆ బాధని తట్టుకోలేక విపరీతమైన దుఃఖానికి లోనై మనుషులు అల్లాడిపోయినటువంటి కాలం అది. ఆ టైంలో డాక్టర్స్ కూడా అనేక రకాల ప్రికాషన్స్ తీసుకునే వెళ్ళేవారు అక్కడికి. ఒక రోగిని కరోనా టెస్ట్, స్వాబ్ టెస్ట్ చేయించడానికి కూడా చేయడానికి వచ్చిన వాళ్ళు కూడా భయపడే రోజులు అవి. మనందరికీ మరచిపోలేని నైట్ మేర్స్ అవన్నీను. అలాంటి రోజుల్లో హైదరాబాద్లోని గాంధీ హాస్పిటల్లో మార్చరీలో పదిహేను రోజుల పాటు డ్యూటీ వేయించుకున్నాను నేను, సేవ చేయటం కోసం. డ్యూటీ వేయించుకుంటే ఇంట్లో వాళ్ళు తిట్టారు, ఇంకా నీకు ఎక్కడా చూడే దొరకలేదా, అక్కడే దొరికిందా, అసలు నీకు ఇది అంతా అవసరమా అని అడిగారు. అవసరమే, ఇవాళ వాళ్ళు, రేపెవరు. అందువల్ల తోచినంత సహాయం మాటల్లో కాదు చేతల్లోనే ఉండనివ్వండి, నన్ను అడ్డు పెట్టద్దు అని చెప్పిన తర్వాత మాట్లాడలేదు. వెళ్ళి టూ వీక్స్ డ్యూటీ చేశా. ఆ డ్యూటీ చేసిన రోజుల్లో చాలా అనుభవాలు ఎదుర్కొన్నాను నేను. అందులో ఒకటి మీ ముందు ఉంచుతున్నాను. ఇది కరోనాతో మరణించిన వారి కుటుంబ సభ్యులను కానీ, కరోనాతో మరణించిన వారి ఆత్మలను కానీ కించపరచడానికి మాత్రం కాదు. కానీ బతకాలన్న తీరని కోరిక ఇంకా ఉండి, అర్థం కాని జబ్బు ఏదో అర్ధంతరంగా వచ్చి మన నుంచి మనిషిని సెపరేట్ చేసి తీసుకువెళ్ళిపోతే ఆ ఆత్మకి శాంతి ఎక్కడుంటుంది? అందుకనే అటువంటి ఇన్సిడెంట్స్ ద్వారా నాతో కమ్యూనికేట్ చేయాలనుకున్నాయేమో కొన్ని ఆత్మలు, తెలియదు. కానీ చాలా భయానకమైనటువంటి అంశం. ఎందుకంటే నిన్నటిదాకా మనతో కలిసి ఉన్నదే, ఇవాళ దాకా మనతో కలిసి ఉన్న వ్యక్తే ఆ ప్రాణం కాస్త పోయిన తర్వాత మన లోకానికి చెందని వ్యక్తిగా మారిపోతాడు, అంతే కదా. అటువంటప్పుడు భయం సహజమే కదా. అంచేత కరోనా సమయంలో ఉన్నటువంటి ఈ ఈ సిచ్యువేషన్, ఇప్పుడు నేను చెప్పబోయే హారర్, అది నిన్నటిదాకా నవ్వుతూ ఉన్న వ్యక్తి ఈరోజు ఏడిపిస్తూ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ తన ఉనికిని చాటే ప్రయత్నం చేసినప్పుడు ఏర్పడిన టెర్రర్నే ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నా. దయచేసి భయం మీ నరాల్లో ప్రవహింపచేయడమే నా ఉద్దేశం తప్ప ఇంకేమీ లేదండి.
అది కూడాను భయం అనేది కూడా ఒక వింత ఎక్స్పీరియన్స్. ఆ ఎక్స్పీరియన్స్ నేను చాలాసార్లు చూశాను. అది మీరు కూడా వింటూ సంతోషిస్తారు. చాలామంది హ్యాపీ ఫీల్ అవుతారు, అంటే హర్రర్ని ఎంజాయ్ చేస్తారు. లేకపోతే రోజుకో హర్రర్ సినిమా ఓటీటీల్లో సందడి చేయదు. హర్రర్ని చాలా ఆదరిస్తారు. అందుకనే చెప్తున్నా, ఇది కూడా ఒక హర్రర్ స్టోరీ అంతే. ఇప్పుడు నేను చెప్తున్న ఆ పాండమిక్ సిచ్యువేషన్లోకి మనం వెళ్ళొద్దు, గుర్తు చేసుకుందాం. ఆ రోజు సిచ్యువేషన్ ఏంటంటే నైట్ షిఫ్ట్ అండి. చనిపోయిన మృతదేహాలని జాగ్రత్తగా ప్యాక్ చేసి లోపల చేరుస్తున్నారు. అది అందరూ చేస్తారు, అంటే ఒక వార్డులో చేస్తారు. అయిపోయిన తర్వాత మరుసటి రోజు పొద్దున్న ఐదు గంటలకి వాళ్ళ వాళ్ళు వచ్చి చూసేస్తే, అంటే చూడడానికి ఒప్పుకోవట్లేదు, ఆ తర్వాత క్రెమేషన్కి పంపించేస్తారు. అది అప్పుడు మనకు గుర్తుండే ఉంటుంది ఆ సిచ్యువేషన్. అలాంటి సిచ్యువేషన్లో ఆ మార్చురీకి దగ్గర మరుసటి రోజు వచ్చేటటువంటి వ్యక్తుల కోసం ఎవ్వరూ ఉండడానికి ఇష్టపడలేదు. ఆ రాత్రి, ఆనాడు అమావాస్య, ఎవ్వరూ ఉండడానికి ఇష్టపడలేదు. రెగ్యులర్గా డ్యూటీ చేస్తున్నటువంటి మార్చురీ డ్యూటీ వ్యక్తులు కూడా అక్కడ ఉండడానికి ఇష్టపడలేదు. అందులో కరోనా వార్డు, అది కరోనాకి సంబంధించి కరోనా వచ్చి చనిపోయినటువంటి వాళ్ళ మృతదేహాలని ఉంచిన గది అది, శవాల గది. అక్కడ ఎవ్వరూ ఉండడానికి ఇష్టపడడం లేదు. ఇవాళ అమావాస్య, అందులో అర్ధంతరంగా వెళ్ళిపోయిన వాళ్ళందరూ ఉన్నారు అక్కడ. మేము అక్కడ చేయలేము, దాన్ని తాళం వేసేయండి, ఇప్పుడు ఎవరు అటు వెళ్ళరు అని అన్నారు. తాళం వేస్తా ఉన్నారు. సరే తాళం వేశారు. అయినా అక్కడ ఎవరో ఒకరు కాపలా ఉండాలి కదా, అందుకని ఎవరో ఒకరు ఉండాలి. ఎవరు వెళ్తారు ఎవరు వెళ్తారు ఎవరు వెళ్తారు, నేను వెళ్తాను అన్నాను. నేను నేను ఉంటాను అన్నాను. మీరా అన్నారు. నేను నేనే ఉంటాను, ఏమైంది, బతికున్న మనిషిని చూసి భయపడాలి కానీ చనిపోయిన మనిషిని చూసి భయం ఎందుకు? సరే ఉండమన్నారు. అక్కడ క్యాండిల్ ఇచ్చారు, అగ్గిపెట్టి ఇచ్చారు, మళ్ళాను వాటర్ ఇచ్చారు. తర్వాత కరోనా సూట్ వేసుకుని కూర్చున్నాను. అప్పుడు ఉండేది కదా మూడేసి మాస్కులు, ఊపిరి ఆడేది కాదు, అదొక నరకం. మళ్ళీ ఆ నరకపు రోజులు భూమికి ప్రాప్తించకూడదనే మనస్ఫూర్తిగా కోరుకుందాం. అక్కడ కూర్చున్నానండి నైట్. గదిలోకి వెళ్తే కరెక్ట్గా రాత్రి పదకొండు గంటలైంది. రాత్రి పదకొండు గంటలైంది. నేనేమో సెల్లో సినిమా చూసుకుంటున్నాను. ఇలా పెద్ద పెద్ద మాస్క్ ఇవన్నీ హ్యాండ్ గ్లవ్స్ అన్నీ పెట్టుకుని ఇలా మూసేసుకుని సెల్లో ఇలా పట్టుకుని సినిమా చూసుకుంటున్నాను. ఏం సినిమావో అది, ఏదో ఈవిల్ డెడ్ ఏదో సంథింగ్ అలాంటి సినిమా ఏదో పెట్టి చూసుకుంటున్నాను నేను.
కంజూరింగ్ ఏదో అలాంటి సినిమా చూసుకుంటూ ఉంటే బాగుంది. ఆ సినిమా చూస్తూనే కొంతసేపు అయింది. ఆ హాస్పిటల్ దాదాపుగా నిర్మానుష్యం అయిపోయింది. ఆ మార్చరీ శవాల గది దగ్గర ఇక్కడ నేను ఉన్నాను, అవతల చాలా దూరంలో మరొక సెంట్రీ ఉన్నాడు. అక్కడేదో ఎమర్జెన్సీ వార్డు, అక్కడ ఒక సెంట్రీ ఉన్నాడు. అవతల పక్క నుంచి ఇవతలకు వచ్చే ర్యాంప్ లాగా ఉంటుంది, ఆ పక్కన మార్చరీ ఉంటుంది మూలకి, అక్కడ ఉన్నాను నేను. ఆ పక్కన లిఫ్ట్లు అవి ఉంటాయి, అక్కడ ఉన్నాను. అక్కడ ఉండి ఈ మొత్తానికి టైం గడుస్తుంది. సడన్గా లైట్లు ఫ్లిక్కర్ అయ్యాయి ఒకసారి. ఫ్లిక్కర్ అయ్యేటప్పటికీ ఏంటి లైట్లు ఫ్లిక్కర్ అవుతున్నాయి, ఖచ్చితంగా ఫ్లిక్కర్ అవుతున్నాయంటే అక్కడ ఏదో సమ్ ఎనర్జీ అనేది వచ్చింది అక్కడికి అనుకున్నాను నేను. నేను చూస్తున్న సినిమా కూడా అలాంటిదే, కంజరింగ్ వన్ ఏదో చూస్తున్నాను నేను ఆ టైంకి. చూస్తూ ఉంటే అదేదో ఫ్లిక్కర్ అవుతుంది చూశాను, చూసి మళ్ళీ చూసుకుంటున్నాను. చూసుకుంటుంటే కొంతసేపు అయిన తర్వాత ఏదో చప్పుడైంది. అదేం చప్పుడో నాకు సమంగా అర్థం కాలేదు. కొంతసేపు అయిన తర్వాత ఎవరో షూ వేసుకుని నడుస్తూ ఉంటే వరండాలో అని సౌండ్ వస్తుంది కదా, అలాంటి సౌండ్ వస్తుంది. అలాంటి సౌండ్ వస్తుంటే అప్పుడు అలర్ట్ అయ్యాను నేను, ఎవరు వస్తున్నారు అని. ఎవ్వరూ కనిపించలేదు. కొంతసేపు అయిన తర్వాత ఎవరో టూ వీలర్ రైస్ చేసి వెళ్ళిపోయిన సౌండ్ వచ్చింది. ఓహో, ఎవరో డ్యూటీ అయిపోయి వెళ్ళిపోయి ఉంటారు. ఫినిష్ అయిపోయిన తర్వాత అక్కడ కూర్చున్నాను. ఆ దూరంగా ఉన్న అతను నడుచుకుంటూ నా దగ్గరికి వచ్చాడు, అక్కడ ఉన్న సెంట్రీ అనమాట. ఇలా ఎన్నాళ్ళు అని అన్నాడు. మాట కూడా సమంగా వినిపించటం లేదు, మొత్తం అంతా మూసేసి ఉండేది కదండి, మాట వినిపించట్లేదు. ఏమో అన్నాను నేను, సైగ చేసి అన్నాను ఏమో అని, ఏమో అన్నాను. అంటే ఏంటో అంతా తలరాత అన్నాడు. అనేసి నేను కాస్త అవతలకి వెళ్ళొస్తాను సిగరెట్ కోసం, అవతలకి వెళ్ళొస్తాను, మీరు ఉంటారు కదండి అన్నాడు. ఇలా అన్నాను నేను, ఉంటాను అన్నాను. వెళ్ళిపోయాడు. మొత్తం ఆ ఎల్ షేప్లో ఉన్న మొత్తం వరండా రూమ్స్ అన్నింటికి కాపలా నేను ఒక్కదాన్నే ఉన్నాను. ఉన్నాను, లేచి నిలబడ్డాను. సినిమా డిస్టర్బ్ అయింది కదా, కొంచెం చిరాకు అనిపించింది నాకు. అటు ఇటు తిరుగుతూ కొంతసేపు కాలక్షేపం చేశాను. అలాగా ఆ గుర్తులు అన్నీ వచ్చాయన్నమాట. ఆ రోజు వచ్చిన మృతదేహాలు, ఆ రోజు ఎన్ని డెడ్ బాడీస్ వచ్చాయి, ఎవరి మొహాలు ఎలా ఉన్నాయి, జ్ఞాపకం చేసుకుంటాయో, ఇదే కనుక రాకపోతే వాళ్ళు హ్యాపీగా ఉండేవారు కదా అని ఇటువంటివేవో ఆలోచనలు వచ్చాయి నాకు, రిలేటెడ్ ఆలోచనలు వచ్చాయి. అలాగా అటు ఇటు తిరుగుతున్నాను. తిరుగుతుంటే మళ్ళీ ఎక్కడో తలుపు మీద కొట్టిన సౌండ్ వచ్చిందండి. ఈ టైంలో తలుపు తలుపు ఎవరు కొడతారు అసలు, ఇక్కడ తలుపులు ఏమున్నాయి కొట్టడానికి? నేను పది అడుగులు ముందుకెళ్ళి చూశాను. పెద్ద వరండాలండి, హాస్పిటల్ పెద్దది కదా, పెద్ద వరండాలు. ఆ ముందుకు ఎక్కడో ఒక గది ఉంది, అక్కడ వరకు నడిచెళ్ళి చూశాను నేను. అక్కడ తలుపులు తీసే ఉన్నాయి, అక్కడ ఎవరో మందులు గట్రా అన్ని పేర్చుకుని ఉన్నారు, అక్కడ ఎవరో కూర్చొని ఉన్నారు. తలుపులు కొట్టే పరిస్థితి అక్కడ ఏం లేదు. అటు నుంచి మళ్ళీ సూరుమని వెనక్కి వచ్చాం. వెనక్కి వచ్చేటప్పుడు మళ్ళీ అదే సౌండ్, మూడు సార్లు తలుపు మీద ఎవరో చేత్తో తడుతున్న సౌండ్.
ఎవరు తలుపు కొడుతున్నారు అని జాగ్రత్తగా విన్నా. వినేటప్పటికి మార్చరీ లోపల నుంచి తలుపు కొడుతున్నారు ఎవరో. నా పొజిషన్ ఏంటో ఇమాజిన్ చేసుకోండి ఒకసారి. నాకు చాలా భయం అనిపించింది ఒక క్షణం. ఆ తర్వాత మళ్ళీ అనుకున్నా, భయపడితే ఇక్కడ ఉండలేం, సరే చూద్దాం అనుకున్నా. తలుపు మీద టక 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 సౌండ్. మళ్ళీ సిగరెట్ కోసం వెళ్ళిన వ్యక్తి రాలేదు. టక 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 సౌండ్. ఆ సౌండ్ మామూలుగా లేదు. మా నా అది క్షణక్షణానికి స్పీడ్ అవుతుంది. ఒకసారి ఇలా కొట్టిన వాళ్ళు దడదడ దడదడమని కొడుతున్నారు. అంత సౌండ్ వస్తుంది అనమాట. అంత సౌండ్ వస్తుంటే మార్చరీలో నుంచి తలుపులు కొట్టడం ఏంటి అని అనుకుని ఆ తలుపు మీద ఇలా చేయి పెట్టాను నేను. చేయి పెట్టి అన్నాను నేను తలుపు మీద ఇలాగా. ఇలా అనేటప్పటికీ ఆగిపోయింది. ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత అన్నా అనేసి అక్కడ కూర్చున్నాను. అక్కడ కూర్చుంటే ఒక్క నిమిషము రెండు నిమిషాలు నార్మల్గా గడిచాయండి. మళ్ళీని అని అటు నుంచి వినిపించింది. వినిపిస్తే ఓహో ఏం కావాలి అని అన్నా. ఏం లేదు, సమాధానమే లేదు. సర్లే ఏదో ఒకటే ఉంటూ ఉంటాయి. కరోనా వారిలో ఆ టైంలో ఆ డ్యూటీకి ఒప్పుకోవడమే తప్పు. ఇంకప్పుడు అక్కడ కూర్చుని భయము ఒప్పు ఇవన్నీ ఎందుకు అనవసరం. అప్పుడు సరిగ్గా టైం కూడా పన్నెండున్నర ఎంతో అయింది చేంజ్, పన్నెండున్నర చేంజ్ అయింది. ఇంకా అలాగ కూర్చుని కూర్చుని కొంచెం సేపు అయిన తర్వాత ఒక మనిషి కరోనాతో మరణించిన వాళ్ళు విపరీతమైన శ్వాసకోశ బాధతో ఇబ్బందితో అనే ఒక సౌండ్ వచ్చేది. అలాంటి అలాంటి సౌండ్ మార్చరీలోంచి రావడం మొదలెట్టింది. ఒళ్ళు గగురు పొడుస్తుందండి చాలా. అసలు ఇప్పుడు కూడా గూస్ బంప్స్ వస్తాయి తలుచుకుంటే. ఆ ఒళ్ళు గగురు పడవటం ఎట్లా ఉంటుంది అని అంటే అని అలా ఎక్కువ అవుతుందండి. అదే అంటే ఎవరో ఇంకా తుది శ్వాసకి గాబరా పడుతున్నట్టు, ఊపిరి అందనట్టు, ఒక రకమైన బాధతో ఊపిరి తీసుకుంటున్న చివరి శ్వాస సౌండ్ విపరీతంగా వస్తుంది అనమాట. ఎంత వస్తుంది అని అంటే చెప్పలేనంత సౌండ్. అలాగ బాధాకరమైన సౌండ్ వస్తుంది. ఏం సిచ్చు, బాధాకరమైన సౌండ్ వస్తుంది. నాకు భయం అనిపించింది. భయం అనిపించిన తర్వాత కొంతసేపు అయిన తర్వాత నేను కొంత శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే అని శ్లోకం చదువుకున్నాను ఒక నిమిషం మనశ్శాంతి కోసం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే చదువుకున్నాను. ఆగిపోయింది. ఆగిపోయిన ఐదు నిమిషాలకి మళ్ళీ అనే సౌండ్ వస్తుంది. వస్తున్న తర్వాత ఏంటి డిస్టర్బెన్స్ అని అనుకుని, నువ్వెవరు, ఎందుకు ఈ ప్రాబ్లంలో ఉన్నావో, మార్చరీలో ఉండి నువ్వు ఎందుకు ఇలా సౌండ్స్ చేస్తున్నావో నాకు తెలీదు, నువ్వు నాకేం కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నావో కూడా నాకు తెలియదు, కానీ తెల్లారేదాకా ఆగితే నీకు సంబంధించిన సంబంధికులు వస్తారు, వాళ్ళకు ఒకసారి నువ్వు కనపడతావు, బయట నుంచి నువ్వు వాళ్ళని చూస్తావు. ఇంక ఇప్పుడు నన్ను అలరపెట్టడం మానేసి నన్ను నువ్వు భయపెడితే ఇలా నీకు సహాయపడే వాళ్ళు కూడా ఎవరు ఉండరు. కనుక నువ్వు నన్ను భయపెట్టకుండా, నన్ను ఇబ్బంది పెట్టకుండా, డిస్టర్బ్ చేయకుండా నువ్వు అలాగే ఉండగలిగితే ఉదయం దాకా నీకు సంబంధించిన వాళ్ళు వస్తారు. నీ బాధ నాకు అర్థమైంది, కానీ I can't help it, నేనేం చేయలేను, కనుక ఈ విధంగా చేయి. ఇలాగ అలరపెట్టడం వల్ల ఈ ఉద్దేశం లేదు, అందులో ఉపయోగం కూడా లేదు. ఇంకా నువ్వు సైలెంట్గా ఉంటే నేను కాసేపు ఉంటాను అన్నాను నేను. అంటే అది కొంతసేపు సైలెన్స్ అయిందండి. సైలెన్స్ అయిన తర్వాత ఆ ఎదురుగా కూర్చున్నటువంటి ఆ వ్యక్తి సెంట్రీ ఉన్నాడు కదా, ఆ సెంట్రీ నెమ్మదిగా నా దగ్గరికి వచ్చాడు. హాయ్ సిజు. ఆ సెంట్రీ నెమ్మదిగా నా దగ్గరికి వచ్చాడు. నా దగ్గరికి వచ్చి, ఎన్నాళ్ళండి డ్యూటీలు మనకి అన్నాడు. మాకంటే ఎలాగో తప్పదు, మీరెందుకు వచ్చారు ఇక్కడికి అని అడిగాడు. అంటే నవ్వి ఊరుకున్నాను, ఎందుకంటే నా మాటలు వాడికి వినిపించవు సమంగాను. ఓపెన్ చెయ్యాలి, అది రిస్కు, నోరు తెరిచి మాట్లాడలేని కండిషను, ఇంకెందుకు కబుర్లు అనవసరం కదా అని ఇందాక బయటికి వెళ్ళి వచ్చేసారా అన్నాను నేను. ఇక్కడ మనం జాగ్రత్తగా వినాలి. మీరు బయటికి వెళ్ళి వచ్చేసారా అన్నాను. అని అంటే, రాత్రి డ్యూటీ అయిన తర్వాత బయటికి వెళ్ళడం అంటే మరి ఉండదమ్మా, మళ్ళీ పొద్దుటే ఎప్పుడైనా వాష్రూమ్స్కి వెళ్తే వెళ్ళాలి అంతే, మీరు వెళ్తారా నన్ను ఉండమంటారా ఇక్కడ అని అడిగాడు. అంటే నాకు అనుమానం వచ్చింది. కాసేపటి కిందట మీరు వచ్చి వాష్రూమ్కి ఏమన్నా వెళ్ళారా అని అడిగాను నేను. అడిగితే, నేనా, నేను రాలేదమ్మా అన్నాడు. అప్పుడు ఫస్ట్ జర్క్ వచ్చింది నాకు, నేను రాలేదమ్మా అన్నాడు. అంటే <laughs> నాకు ఎలా ఉంటుందండి, ఎలా ఉంటుంది, రాలేదా మీరు? రాలేదు అని. ఆహా, మీకేమైనా అనిపించిందా అమ్మా అని అడిగాడు. అంటే ఏం లేదండి అన్న. అమ్మా మీరు ఆడవాళ్ళు, ఇక్కడ ఉండడమే పెద్ద విషయం, ఇంకా రాత్రి డ్యూటీ వేయించుకున్నారు, మీకేం సరదావో నాకు తెలియదు, మీలాగా సర్వీస్ చేసి వద్దామన్న వాళ్ళు లేనే లేరు ఇప్పుడు, అందులో మార్చురీ రాత్రి ఏ ఆడది డ్యూటీ వేయించుకుంటుందమ్మా, మీకేదో గాలి కనిపించి ఉంటుంది, తెల్లారు లేస్తే చావులు శవాలు తప్ప ఇంకొకటి లేదు, మీరు వెళ్ళిపోండి అమ్మా రేపు పొద్దుట అన్నాడు. అంటే పర్వాలేదు మీరు వెళ్ళండి, నేను ఇక్కడ ఉంటాను.
అంటే ఎప్పుడో పుడతారు ఇలాంటి వాళ్ళు అని అనుకున్నాడు. దండం పెట్టేశాడు నాకు, వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత కరెంట్ పోయిందండి. గాంధీ హాస్పిటల్లో కరెంట్ పోవడం అనేది రేరు, పోదు. పోతే అక్కడ సిస్టమ్స్ ఎలా పోదు. కొన్ని సెకండ్స్ మాత్రమే కరెంట్ పోయింది, అది కూడా ఉంది. కొన్ని సెకండ్స్ కరెంట్ పోయింది, మళ్ళీ వచ్చేసింది. మళ్ళీ వచ్చేసిన తర్వాత నేను అలాగే కూర్చుని ఉన్నాను. అలాగే కూర్చుని ఉంటే దూరంగా చూశాను. చూస్తే ఇందాక వేరే కలర్ యూనిఫామ్లో ఉన్నవాడు ఇప్పుడు బ్లూ కలర్ యూనిఫామ్లో ఉన్నాడు కొన్ని సెకండ్స్లోనే. అదేంటి అనుకున్నా. అంతవరకు ఈ కరోనా యూనిఫామ్సే తప్ప మామూలు యూనిఫామ్ని చూడలేదు. ఎవరు అలా ఉండేవారు కాదు హాస్పిటల్స్లో, అందరూ యూనిఫామ్ వేసుకుని తిరిగేవారు, ఆస్ట్రోనాట్స్ లాగా ఉండేవాళ్ళు అందరూ. అలాంటిది ఇతనేంటి మామూలు కాటన్ చొక్కా ఇది బ్లూ బ్లూది వేసుకున్నాడు ఏంటి ఎవరు అనేసి అనుకుని అక్కడి నుంచి గబగబా అక్కడ చూడడానికి వెళ్ళాను నేను. చూడడానికి వెళ్ళినప్పుడు మా అని పిలిచారండి. వెనక్కి తిరిగి చూసా. వెనక్కి తిరిగి చూస్తే ఎవరో అక్కడ స్తంభానికి చేరబడి ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. ఒక్కసారి ఒళ్ళు జలదరించింది నాకు. అంత మాస్క్లోను కూడాను, మొత్తం తల నుంచి కింద వరకు మాస్క్లే కదా, అయినా కూడా ఒళ్ళు జలదరించింది. ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. ఆ మార స్తంభానికి చేరబడి బాధపడుతున్నారు. గబగబా వచ్చాను, ఎవరైనా తీసుకొచ్చారేమో అని. వచ్చేటప్పటికి ఎవరు లేరు. మరెవరు నాకు కనపడ్డారు అనుకున్నా. అనుకునేటప్పటికి అక్కడ కూర్చుని ఉన్న వ్యక్తి కూడా సూట్లోనే కూర్చుని ఉన్నాడు, బ్లూ షర్ట్లో లేడు. ఓహో, ఏదో ఆత్మల గందరగోళం ఉంది ఇక్కడ ప్రస్తుతానికి, నన్ను ఇబ్బంది పెట్టడానికి భయపెట్టడానికి చేస్తున్నాయి అని అనుకున్నా. అనుకున్న తర్వాత అక్కడ ఉన్న వాడి దగ్గరికి వెళ్ళి తాళాలు ఒకసారి తీసుకొస్తారా అని అడిగాను నేను. మార్చరీ తాళాలు ఎవరండి, అవి హెడ్ దగ్గర ఉంటాయి, ఎవరు ఇస్తే కొన్ని ఇబ్బందులు ఉన్నాయిలేండి, ఎవరు ఎందుకు ఇప్పుడు మార్చరీలో ఏంటి ప్రాబ్లము అని అన్నాడు. అంటే ఏదో చప్పుడైంది అందుకని అని అన్నాను. ఎంత చప్పుడైనా సరే ఇప్పుడు మాత్రం ఇవ్వరు. మార్చరీలో చప్పుడు చేయడానికి అక్కడ జీవం ఉంటే కదా చప్పుడు చేయటానికి, అందరు చచ్చిపోయిన వాళ్ళు ఉంటారు, ఇంకేంటి చప్పుడు చేస్తారు అక్కడ, ఏమి చప్పుడు ఉండదు, మీకు అంత భయం ఉంటే మీరు ఇక్కడ ఉండండి, నేను అక్కడ ఉంటానన్నాడు. అని నాకు భయం వేసి కాదే బాబు, ఏదో చప్పుడైందని అడుగుతున్నా, అలా ఇవ్వరండి తాళాలని చెప్పాడు. సరే అని నేను లోపల అక్కడికి వెళ్ళి మళ్ళీ కూర్చున్నా. ఇప్పుడండి అసలు ట్విస్టు, అంతలాగా నన్ను భయపెట్టినా నేను పారిపోలేదు, నేను అక్కడి నుంచి కదలలేదు. అది సదరు దెయ్యానికి నచ్చలేదు. నచ్చక లోపల నుంచి తలుపులు బాధింది. బాది ఒక రెండు మూడు సార్లు నాక్ చేసిందండి డోరు. నాక్ చేసిన తర్వాత ఊపిరి తీసుకోవడానికి తెగ ఆయాస పడుతున్నట్టుగా కొంతసేపు నాకు ఆ శబ్దం వినిపించింది. ఆ తర్వాత నా చెవిలోని, అంటే చెవి దగ్గర అనమాట, నీకు కరోనా వస్తుంది అన్నది. సరే రాని అన్న.
నువ్వు నాలాగే పోతావు అన్నది. సరే పోనీ అన్న. నా గురించి ఎవరూ రాలేదు అంది. రేపు వస్తారులే అన్న, రేపు వస్తారులే అన్న. అంటే నిన్ను చూస్తుంటే నాకు చంపేయాలని ఉంది అంది. అది నీ చేతిలో లేదు అన్న. అంటే వెళ్ళిపో అంది. నేను వెళ్ళను అన్నాను. వెళ్ళను అన్న తర్వాత ఒక రకమైనటువంటి గాలి నా చుట్టూరు రొటేట్ అయిందండి. ఆ రొటేట్ అయినప్పుడు ఎలాంటి ఫీలింగ్ వచ్చిందంటే నాకు నాలోని ప్రతి ఒక్క అణువు కూడాను, చిన్న మాలిక్యూల్ కూడా, ప్రతి ఒక్క అణువు కూడా విడిపోయి గాలిలో కలిసిపోతున్న ఫీలింగ్ వచ్చింది నాకు. అలా రొటేట్ అయింది. రొటేట్ అయ్యి ఎంత రొటేట్ అయిందంటే నాకు ఊపిరి అందట్లేదు లోపల, ఈ సూట్లో ఊపిరి అందట్లేదు. అది నేను గమనించి ఊపిరి అనుకుంటున్నాను నేను, ఊపిరి అందట్లేదు. ఆ ఊపిరి అందకపోతే అది ఓపెన్ చేసి ముక్కు బయట పెడదామన్న ఆలోచన నాకు లేదు, ఎందుకంటే అది రిస్క్ లేదు. అక్కడంతా కరోనా వార్డు కదండి, ఓపెన్ చేసే అవకాశం లేదు, ఊపిరి అందట్లేదు. అలా నా చుట్టూ రొటేట్ అవుతుంది ఆ గాలి. కొంతసేపటికి నాకు ఆయాసం ఎక్కువైంది. నాకు అనుకుంటున్నాను అని పూర్తిగా ఊపిరి తీసుకునే ప్రయత్నం చేస్తున్నాను, తీసుకోలేకపోతున్నాను. చాలాసేపు సఫర్ అయ్యాను. అలాగా సఫర్ అయిన తర్వాత నా చుట్టూ తిరిగింది తిరిగింది తిరిగింది, చాలా స్పీడ్గా తిరిగింది. ఇంకాసేపట్లో నాకు స్పృహ తప్పిపోతుందేమో అన్నంత ఫాస్ట్గా తిరిగింది. ఆ గాలికి ఊపిరి ఆగిపోతుంది నాది, అంతలాగా తిరిగింది. గాలి నిజానికి నాకు పీల్చట్లేదు, నేను సూట్ ఉంది, సూట్ ఉన్నప్పటికీ కూడా అది అలాగే అలరపెడుతోంది. ఆ గాలికి మొత్తం ఇక్కడ ఉన్నటువంటి పాలిథిన్ షీట్ ఇలాగ అతుక్కుంటున్నది, ఇక్కడున్న పాలిథిన్ సూట్ ఇలా అతుక్కుంటున్నది. అంటే అంతలాగా వ్యాక్యూమ్ క్రియేట్ చేస్తుంది. నాకు ఊపిరి అందట్లేదు అంటున్నాను తప్పించి నేను అక్కడి నుంచి కదలలేదు, అది ఓపెన్ చేయలేదు. చేయకపోయేటప్పటికి టైం రెండున్నర అంత అవుతుందండి అప్పుడు. అంతవరకు వచ్చిన తర్వాత అంత చేసింది. చేసిన తర్వాత ఎదురుగా నిలబడింది ఒక ఆకృతి. ఆ ఆకారం ఒక నలభై సంవత్సరాల ఒక మగ మనిషిది. ఒక మగ మనిషిది ఒక నానా రకాలైన బాధల్లోనే ఇలాగ అయిపోయినట్టుగా ఉంది ఆ ఫేసు. క్షణాల్లోనే వికృతంగా మారిపోయింది. వికృతంగా మారిపోయి, నాకు లేని జీవితం నీకెందుకు, నిన్ను కూడా నాతో తీసుకెళ్ళిపోతాను రా, నిన్నటిదాకా మేము కూడా నీకులాగా తిరిగిన వాళ్ళమే, ఇప్పుడేమో మేము లోపల ఉన్నాం, నువ్వు బయట ఉన్నావు, నువ్వు కూడా మా దగ్గరకు వచ్చే లోపలికని అంటున్నాడు.
నాకు కొంతవరకు భయం వేసింది. కొంచెం సేపటి తర్వాత మనసు రాయి చేసుకుని పట్టించుకోవడం మానేసి మళ్ళీ సినిమా పెట్టుకున్నా. సినిమా పెట్టుకున్న తర్వాత లోపల నిజంగానే ఏదో పెద్ద శబ్దం అయింది. ఎంత పెద్ద శబ్దం అయిందంటే హాస్పిటల్ ప్రతిధ్వనించినంత సౌండ్ వచ్చింది. అప్పుడు అక్కడున్న సెంట్రీతో పాటు ఇంకెవరో మరో ఇద్దరు వచ్చి ఇంకెవరో ఒక పెద్ద తనని తీసుకొచ్చి మార్చరీ తాళం ఓపెన్ చేశారు. It was time around three o'clock. Open చేశారు. ఓపెన్ చేస్తే అక్కడున్న ఎలాగూ లోపలనో లోపల ఉన్నాయి. ఆ రోజు మార్నింగ్ మధ్యాహ్నం చనిపోయిన వ్యక్తి తాలూకుది స్ట్రెచర్ మీద పడుకోబెట్టబడి ఉంది. గడ్డకట్టుకుపోయినంత చల్లగా ఉంది లోపల. స్ట్రెచర్లో పడుకోబెట్టబడి ఉంది ఆ బాడీ. ఆ స్ట్రెచర్తో పాటు తిరగబడిపోయింది అది. How is it possible అన్నది అక్కడ ఉన్న వాళ్ళు ఎవరికీ అర్థం కావట్లేదు, నాకు మాత్రం తప్ప. ఆ మనిషిని సాయం పట్టి మళ్ళీ దాని మీద ఎక్కించారు. ఎక్కించినప్పుడు అంతా కూడా ఈ పాలిథిన్ కవరే కదా మొత్తం అంతాను, నాకేం తెలియట్లేదు. అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ అది ఎలా పడిపోయింది అని వింతగా ఆలోచించుకుంటూ నేను తాళాలు అడిగిన సంగతి చెప్పడం జరిగింది. మీకు ఎలాంటి చప్పుళ్ళు వినిపించాయంటే నేను ఏదో చెప్పాను. మీరు రేపు డ్యూటీ మానేస్తారని నేను మానని చెప్పాను. అదంతా అయిపోయిన తర్వాత వాళ్ళు తాళాలు వేసేసుకుని తాళం నాకు ఇవ్వబోయారు, నాకు వద్దని చెప్పాను. అది అయిపోయాక ఐదు గంటలకి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వచ్చారు. వచ్చినప్పుడు నేనున్నదే అందుకు ఆ స్ట్రెచర్ని బయటకు తీసుకొచ్చి మరొక సెంట్రీ సాయంతో బయటకు తీసుకొచ్చి, ఎవ్వరూ చేయలేని సాహసం ఏంటంటే అది ఓపెన్ చేసి తీసి ఆ మొహాన్ని వాళ్ళకి చూపించి మళ్ళీ క్లోజ్ చేసేస్తాను అనమాట. అలాగ క్లోజ్ చేయడం కోసం నేనున్నాను అక్కడ. చూడండి మీ వాళ్ళని చూడండి, తనివి తీరా మీ ఫీలింగ్ ఎక్స్ప్రెస్ చేసుకోండి, ఏడవండి, మీకు ఎలాగో బాడీ ఇవ్వరు, వెళ్ళిపోండి అని మళ్ళీ క్లోజ్ చేసేసి వాళ్ళని ఒక రెండు నిమిషాలు అక్కడ ఉంచడానికే నేను ఉన్నాను ఆ ఫేవర్ కోసం. అది చేసినప్పుడు ఇలాగ ఓపెన్ చేసి ఇలాగ విప్పానండి. విప్పినప్పుడు నాకు కలిగిన భయం మళ్ళీ ఆ డ్యూటీకి రాకూడదు అనిపించింది. అంత భయం వేసింది. రాత్రి నా ఎదురుగా నిలబడి నన్ను అంతా అల్లరి పెట్టినటువంటి మనిషి ఎవరైతే నేను చూశానో అదే మనిషి ఆ స్ట్రెచర్ మీద ఉన్న మనిషి. ఆ మనిషి నాకు రాత్రి కనిపించిన వ్యక్తి అండి. సో ఇదండి. తర్వాత ఏం జరిగి ఉంటుందో మీరు ఆలోచించుకోండి. ఆ మనిషి ఇటువంటి డ్యూటీ చేయడానికి నేనెంతో గర్వపడుతున్నా అలాంటిది చేసినందుకు. మానవత్వాన్ని మించిన ఇది లేదు, కానీ ఈ భయంకరమైన భయాన్ని మాత్రం దిగమింగుకోవడం అంత సాధ్యమైన విషయం కాదు, అంత సింపుల్ థింగ్ కూడా కాదండి. సో ఇటువంటి ఎక్స్పీరియన్సెస్ చాలా ఉన్నాయి. అందులో కరోనాతో మరణించిన వ్యక్తే తిరిగి ఆ రకంగా భయపెట్టడం అనేది నాకు జరిగిన అతి కొద్ది ఇన్సిడెంట్స్లో అదొకటి.
సో ఇటువంటి పాండమిక్ సిట్యుయేషన్లో అప్పుడు జరిగిన ఆ విషయాన్ని ఇంతవరకు గుర్తుపెట్టుకోవడానికి కారణం కూడా అదేనండి. కనుక మార్చరీలో విజయవంతంగా పద్నాలుగు రోజుల సర్వీస్, రెండు వారాలు సర్వీస్ చేసి ముగించుకుని బయటపడ్డాను నేను. ఏ కరోనా నాకేం రాలేదు, అంత బాగానే ఉంది. మనం చేసేది మంచి ఉద్దేశంతో చేస్తే తప్పకుండా భగవంతుడు మంచిగా చేస్తాడు. సో పాజిటివ్ ఫోర్స్ ఎక్కడ ఉంటుందో నెగిటివ్ ఫోర్స్ అక్కడే ఉంటుంది. అట్లాగే దేవుడు ఎలా ఉంటాడో మనకు తెలియదు, కానీ దెయ్యం ఎలా ఉంటుందో మాత్రం బ్రహ్మాండంగా తెలుస్తుంది. అనదర్ టెరిఫైయింగ్ ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుంటా. Until then, bye.